విద్యార్థులు క్రీడల్లో రాణించడం వల్ల భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దుకోవచ్చునని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల పెదవేగి ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ వైవీఎస్ ఆచార్యులు తెలిపారు. ఆదివారం పాఠశాలలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అండర్-19 క్రీడా పోటీలను ప్రారంభించడం జరిగిందని ఆయన అన్నారు. జిల్లా స్పోర్ట్స్ కోఆర్డినేటర్ కె జయరాజ్ మాట్లాడుతూ విద్యార్థులు ఈ జిల్లా స్థాయి పోటీల్లో మంచి ప్రతిభ కనపరిచి రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక కావాలని ఆకాంక్షించారు. త్రోబాల్, హ్యాండ్బాల్ తదితర అథ్లెటిక్స్లో ఈ రోజు జిల్లా స్థాయి పోటీలు నిర్వహించడం జరుగుతుందని, ఈ పోటీల్లో గెలుపొందిన వారిని రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాల నుండి వచ్చిన పీఈటీలు గురుమూర్తి, రాజా, విజయలక్ష్మి, కె శ్రీనివాస్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అండర్-19 విభాగంలో జిల్లా జట్ల ఎంపిక కార్యక్రమం పెదవేగి గురుకుల రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలో జరుగుతున్నాయి. ఈ రోజు ఇక్కడ జరిగిన throwball, soft ball, baseball, sepak takraw, athletics ఈ విభాగంలో బాయ్స్ అండ్ గర్ల్స్కి సెలక్షన్ జరుగుతున్నాయి.
కేవలం పోటీల్లో పాల్గొనడమే కాదు, పోటీల్లో పాల్గొని తప్పనిసరిగా విజయాన్ని సాధించి మీ పాఠశాల యొక్క, మీ కళాశాలకి, ఏ కళాశాలకైతే ప్రాతినిధ్యం వహిస్తున్నారో ఆ కళాశాల యొక్క పేరు ప్రతిష్టలు పెంచడం ద్వారా మీరు ఉన్నత స్థానానికి ఎదగాలని మరియు మీ విద్యా వ్యాసంగానికి ఈ క్రీడా సౌకర్యం కూడా, ఈ సర్టిఫికెట్లు కూడా మీకు మీ యొక్క అభివృద్ధికి ఊతం ఇవ్వాలని ఆ భగవంతుడిని నేను కోరుకుంటూ, ఇక్కడ జరిగేటువంటి, ఈ రోజు జరిగేటువంటి ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా మీ యొక్క అత్యుత్తమ ప్రతిభను ప్రదర్శించి నెగ్గాలి అనేటువంటి తపనని కలిగి ఉంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా వ్యాయామాధ్యాపకులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. జై హింద్.